Breaking news. Sankranti పండుగ రోజున BRS పార్టీలో ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఎమ్మెల్సీ మాజీ Mlc Kavitha గారు ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి కేసీఆర్ని కలవడానికి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వెళ్ళినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఈ మేరకు తన తల్లి శోభమ్మ గారు కాల్ చేసి మరి కవితను ఆహ్వానించినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే కుటుంబాలకు సంబంధించిన బంధవ్యాలు వేరు, బంధుత్వాలు వేరు, రాజకీయాలు వేరు, ఈ రాజకీయ నీతులు వేరు. వాటిని రాజకీయాలను కుటుంబాలతో కలపొద్దు. కుటుంబాలకు సంబంధించిన ఏదైతే ఆ బంధుత్వాలు కావచ్చు, భావోద్వేగాలు కావచ్చు, వాటిని కాపాడుకోవాలి. మీరు రాజకీయంగా బయట ఏమన్నా అనుకోండి, కానీ మీరు మా అంటే కవిత మాత్రం ఖచ్చితంగా తన కూతురు, కేసీఆర్ గారి కూతురు, తన కూతురు, KTR గారికి చెల్లెలు, ఈ బంధుత్వాన్ని మాత్రం కాపాడుకోవాల్సిన బాధ్యత ఇటు మా పైన అటు కవిత గారి పైన కూడా ఉంటుందని చెప్పేసి శోభమ్మ గారు తనకు కాల్ చేసి మరి మాట్లాడినట్టు, తనకు నచ్చజెప్పినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ మేరకు పండుగ రోజున ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళి కేసీఆర్ను కలిసేందుకు కవిత గారు సైతం సిద్ధమైనట్లు కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. నిజంగా శోభమ్మ గారు కవిత గారికి కాల్ చేసి పండుగ శుభాకాంక్షలు చెప్పడంతో పాటు పండుగ సందర్భంగా తమ ఇద్దరు కుమారులు, భర్త, తను మొత్తం ఎర్రవల్లి ఫామ్ హౌస్కి తన ఇంటికి రావాల్సిందిగా వారికి ఫోన్ చేసినట్లు కూడా తెలుస్తూ ఉన్నది. మరి ఈ మేరకు కవిత గారు నిజంగానే కవిత గారు ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్తారా, తమ కుటుంబంతో సహా వెళ్తారా లేదా అన్న చర్చ అయితే నడుస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ రాజకీయాలు వేరు, కుటుంబ బాంధవ్యాలు వేరు అనేది చాలామంది చెబుతూ ఉంటారు. కానీ ఒక రాజకీయ పార్టీ పెట్టి రాజకీయ పార్టీలో ఇప్పుడు అదే పార్టీలో ఉండి వారి మధ్యలో ఏదైనా కలహాలు ఉంటే అది వేరే విషయము. కానీ తాను పార్టీ నుంచి బయటకు వెళ్ళారు. తాను వెళ్ళడమే కాదు, తనను సస్పెండ్ చేశారని చెప్పేసి పదే పదే కవిత గారు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో తనను సస్పెండ్ చేసిన పార్టీ, ఆ పార్టీ అధినేత కేసీఆర్, ఆ కేసీఆర్ గారు ఆమె తండ్రి అయినప్పటికీ తాను బాహటంగా కేసీఆర్ గారిని గౌరవిస్తున్నా అని మాత్రమే చెబుతా ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ BRS పార్టీ తనను బయటకు పంపించేసింది అన్న కోపం అయితే తనలో ఉంటుంది. ఇక ఆడబిడ్డ కోపం గురించి అందరికీ తెలుసు. ఒక్కసారి అలిగితే పుట్టింటి వైపు కూడా కన్నెత్తి చూడదు అన్నట్లు ఆమెనే చాలాసార్లు వ్యాఖ్యానించారు. తాను కేసీఆర్ లాగానే మొండి వైఖరి అని చెప్పేసి ఆమెనే వ్యాఖ్యానించారు. మరి ఇప్పుడు శోభమ్మ గారి ఫోన్తో ఆమె మనసు కరిగిపోతుందా అన్న చర్చ నడుస్తూ ఉన్నది. గతంలో కూడా శోభమ్మ గారు పార్టీతోటి అలాగే కేసీఆర్, కేటీఆర్లతోటి దూరం ఉంటున్న కవిత పట్ల ఆమె ప్రేమాప్యాయతలను చూపించారు. ఇక రాఖీ పండుగ సందర్భంగా కూడా తాను కేటీఆర్కి శుభాకాంక్షలు చెప్పినప్పటికీ KTR స్పందించకపోవడము, వీటన్నిటి పరిణామాల మధ్య ఒక నాటకీయ పరిణామం అయితే చోటు చేసుకుందని చెప్పవచ్చు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కవిత గారు అవన్నీ మర్చిపోయి ఆ శోభమ్మ గారు కాల్ రిసీవ్ చేసుకొని ఎర్రవల్లి ఫామ్ హౌస్కు కుటుంబంతో సహా వెళ్తారా, పండుగ మొత్తం కేసీఆర్ గారి ఫామ్ హౌస్లో జరుపుతారా జరుపుకుంటారా లేదా అన్న ఒక చర్చనైతే సాగుతూ ఉన్నది. చూడాలి మరి కవిత గారి నిర్ణయం ఏ విధంగా ఉంటుందో. శోభమ్మ గారు మాత్రం తల్లి ప్రేమ కాబట్టి తన తల్లి ప్రేమను ఖచ్చితంగా చూపించారు. మరి కూతురిగా తనకు ప్రేమ ఉంటుంది, కానీ తాను ఒక రాజకీయ నాయకురాలు, రాజకీయ పార్టీ పెట్టబోతున్నారన్న ఒక వార్తలు ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో BRS పార్టీనే తన ప్రతిపక్ష పార్టీగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇలాంటి సందర్భంగా తాను కుటుంబంతో సహా ఫామ్ హౌస్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లోకి వెళ్తారా లేదా అనేది చర్చ అయితే సాగుతూ ఉన్నది. చూడాలి మరి ఒకవేళ కవిత గారు కనుక ఖచ్చితంగా కేసీఆర్ గారి కుటుంబంతో ఆ పండుగ జరుపుకుంటే మాత్రం ఇది ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త పరిణామం అని అందరూ మాట్లాడుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి ఏం జరగబోతుందో.